పట్ట భూములతో పాటు అసైన్మెంట్ భూములకు రైతు భరోసా పంట రుణాలు ఇవ్వాలని మెదక్ మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ కరెంటు రాజు గౌడు అన్నారు ప్రభుత్వ సూచనల మేరకు మండల కేంద్రమైన కొల్చారం కృష్ణాపూర్ ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఆవరణలో ఆదివారం రైతు భరోసా పథకంపై ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో పలువురు రైతులు మాట్లాడుతూ సాగు చేసే ప్రతి గుంటకి రైతు భరోసా ఇవ్వాలని పట్టా భూములతో సమానంగా అసైన్మెంట్ భూములకు పంట రుణాలు ఇవ్వాలని కోరారు కిష్ణాపూర్ సొసైటీ చైర్మన్ నాగుల మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ ప్రజాశ్రేయస్సుకై ఆరు గ్యారంటీలతో పాలన చేపట్టిన కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలకు మేలు చేస్తుందన్నారు రైతు భరోసాలో ఎటువంటి అబూహలకు తావు లేకుండా రైతుల అభిప్రాయాల మేరకు అర్హులందరికీ రైతు భరోసా అందిస్తుందన్నారు మెదక్ మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ రాజాగౌడ్ మాట్లాడుతూ రైతులు ఇప్పటికే ఎరువులు విత్తనాలు కొనుగోలు చేసి వరినాట్లు వేయడానికి సిద్ధపడుతున్నారన్నారు ఇంకా రైతు భరోసాలో జాప్యం తగదన్నారు గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్లు ఎకరాకు పదిహేను వేల చొప్పున రెండు విడతలతో రైతు భరోసా సకాలంలో అందించి రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో మెదక్ మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ కరెంట్ రాజాగౌడు ఇష్టాపూర్ పిఎస్ సిఎస్ చైర్మన్ నాగుల గారి మల్లేష్ గౌడ్ కొల్చారం చైర్మన్ నాగూరి మనోహర్ సిఇ కృష్ణ రైతులు తదితరులు పాల్గొన్నారు గ్రామంలో రైతు భరోసా గవర్నమెంట్ తలపెట్టినటువంటి రైతు భరోసా ఇంతవరకు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారం వాళ్ళు పదివేలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఇస్తున్నది ఆ పదిహేను వేల రూపాయలు ఎకరాకు పదిహేను వేల రూపాయలు చొప్పున ఫస్ట్ విడతల ఏడు వేల ఐదు వందల రూపాయలు తక్షణమే విడుదల చేయాలి వాళ్ళు ఏదో సమయము వృధా చేయకుండా రైతులకు ఇబ్బంది కలగకుండా రైతుల ఖాతాలో వేస్తే వాళ్ళు ఇది నాట్లు పెరిగినందున వాళ్ళు తుకాలు పెరిగినందున నాటు దానికి అభ్యంతరం లేకుండా వాళ్ళకు మ మందులు కానీ కూలీలకు కానీ అవసరపడతాయి ఈ యొక్క గవర్నమెంట్ తొందరగా వేయాలి అదేవిధంగా వీళ్ళు ఏదైతే ఏదైతే అసైన్మెంట్ భూములు ఉన్నాయో ఆ భూములకు కూడా రుణాలు ఇవ్వాలి సొసైటీలకు రుణాలు ఇవ్వాలి ఇంతకుముందు కూడా రుణాలు ఇచ్చారు మధ్యలో ఆపేయడం జరిగింది ఈ యొక్క గవర్నమెంట్ రుణాలు ఇవ్వడానికి ముందుకు వచ్చి రైతులకు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఈ గవర్నమెంట్కు ఉన్నది పథకాలు పెట్టిన ఆ యొక్క పథకాలు మీరు కూడా ముందు ముందు తీసుకుపోయి ప్రజలకు సహాయపడాలని మేము ఈరోజు కొల్చారం విలేజ్ నుంచి మీకు కోరుకు కోరు రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ గవర్న గవర్నమెంట్కు మేము విన్నవించుకుంటున్నాము